శాంతమ్మ నిద్రలేచి ఇంటి బయటకొచ్చేసరికి అక్కడొక అమ్మాయి తిరుగుతూ కనిపిస్తుంది. శాంతమ్మకు ఆ అమ్మాయి మొహం అంతగా కనిపించదు. ఎవరో కొత్తగా కనిపించేసరికి శాంతమ్మకి కంగారు పట్టుకుంది. ఎవరమ్మా నువ్వు? కొంపదీసి పిల్లల్ని ఎత్తుకెళ్లేదానివి కాదు కదా? ఇక్కడ నీకు పనేంటి? మా పల్లెటూళ్ళలో నువ్వెందుకున్నావు? శాంతమ్మ అలా ప్రశ్నలు వేస్తూ ఉంటే ఆ అమ్మాయి మాత్రం అలా చూస్తూ ఉంది. ఇంతలో ఇంట్లో నుండి శాంతమ్మ కోడలు పద్మ వస్తుంది. ఇంటి ముందున్న అమ్మాయిని చూసి పద్మ చాలా సంతోషిస్తుంది. అత్తయ్య అత్తయ్య, ఆ అమ్మాయి ఎవరో కాదు, నా చెల్లెలు దివ్య. ఏంటి అలా ఇంటి బయటే ఉండిపోయావు? ఇంట్లోకి వచ్చుండొచ్చు కదా. వద్దామని అనుకున్నాను, కానీ అత్తయ్య ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసేస్తుంది, అందుకే ఇలా నిల్చుండిపోయా. ఇప్పుడే నిద్రమొహంతో ఉన్నా కదా, అందుకే నిన్ను గుర్తుపట్టలేకపోయాను. ఇంతకీ ఏ పని మీదొచ్చావు? అరే అత్తయ్య, దాన్ని నేనే పిలిచాను. మీకు ఆ విషయం చెప్పాను కదా, sankranthi పండక్కి ఇంటికి రమ్మన్నానని. ఆ అవునవును, నా మతిమరుపు మండా, అన్నీ మర్చిపోతాను, కానీ తినడం మాత్రం మర్చిపోనులే అంటూ శాంతమ్మ తన కోడలు పద్మ వైపు దివ్య వైపు చూసి నవ్వుకుంది. ఇక ఆ తరువాత దివ్యని ఇంట్లోకి తీసుకెళ్లి మర్యాదలు చేస్తుంది పద్మ. అక్క, నేను సిటీలోనే పండగ చేసుకునేదాన్ని కదా, నన్నెందుకు పిలిచావు? sankranthi పండుగ సంగతి అటుంచితే ఇక్కడ మీ అత్తగారే నాకు పండగ చూపించేలా ఉంది. ఏమే అలా అనకే, ఆవిడ వింటే బావుండదు. విన్నాను, నాకు కళ్ళు సరిగా కనిపించకపోయినా చెవులు బాగానే వినిపిస్తాయి. ఏమ్మా దివ్య, నీకు ఖచ్చితంగా ఈ పండగంటే ఏంటో చూపిస్తాను చూడు. మీ సిటీలో sankranthi పండుగంటే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, కానీ ఇక్కడలా కాదు. పండగంటే మాకొక దైవం. అత్తయ్యా, అదిప్పుడే వచ్చింది కదా, కాస్త ఫ్రెష్ అవనివ్వండి, తర్వాత మన పండగ ఏంటో చూపిద్దాం. బావుంది బావుంది, మీ అత్త కోడళ్ళ sankranthi పండుగ ఏంటో నేను చూస్తాన్లే. అలా అనుకుంటూ స్నానం చేయడానికి వెళ్తుంది దివ్య. ఇక ఆ రోజు రాత్రి భోజనమయ్యాక చాలా విషయాలు మాట్లాడుకుంటారు. కొన్ని కబుర్లు, కొన్ని నవ్వుల మధ్య ఆ రాత్రి వాళ్లంతా నిద్రలోకి జారుకుంటారు. ఇక మరుసటి రోజు పొద్దున్నే దివ్యని నిద్రలేపింది శాంతమ్మ. అత్తయ్య, కాసేపు పడుకుంటానత్తయ్యా, ఇంకా చీకటిగానే ఉంది కదా. అరే దివ్య, ఈరోజు భోగి పండుగ, మనం తొందరగా లేచి భోగి మంటలు వెయ్యాలి. నువ్వు ముందు నిద్రలే. అబ్బబ్బా, లేస్తున్నానత్తయ్యా అంటూ దివ్య బద్ధకంగా నిద్రలేచింది. చాలా చలిగా కూడా ఉండటం వల్ల వెంటనే హడావిడిగా శాంతమ్మ వెనుక వైపు నడుస్తూ వెళ్తుంది. ఇంటి బయటకి వెళ్లేసరికి అక్కడంతా వీధుల్లో పెద్ద పెద్ద భోగిమంటలు కనిపిస్తాయి. ఆ భోగిమంటల చుట్టూ ఊరి జనమంతా వారి వారి ఇళ్ల వద్ద సందడి చేస్తూ కనిపిస్తారు. చాలామంది అందులో కొన్ని వస్తువులు వేస్తుంటారు. రావే దివ్య, ఇలా రా, మన ఇంటి భోగిమంట చూడు ఎంత పెద్దగా ఉందో. ఈ వీధుల్లో అందరికంటే మన భోగిమంటే చాలా పెద్దది. ఇదేం పోటీ అక్కా?
ఇలా భోగిమంట వెయ్యటం, అది కూడా అందరికంటే పెద్దదిగా వేశామని సంతోషపడటం కూడా ఈ sankranthi పండుగలో ఒక భాగమేనమ్మా. sankranthi అంటే ఒక్కరోజు పండుగ మాత్రమే కాదు కదా. భోగితో మొదలై కనుమతో ముగుస్తుంది. ముచ్చటగా మూడు రోజుల పాటు కుటుంబమంతా సంతోషంగా జరుపుకునే అద్భుతమైన పండగిది. దివ్య, నువ్విక్కడే ఉండు, నేనెళ్ళి ముగ్గేస్తాను. అక్క అక్క నేను కూడా ముగ్గేస్తానే. అమ్మా దివ్య, ముగ్గులు వేయడం అంటే ఏదో సాదాసీదాగా వేయడం కాదు. sankranthi ముగ్గులకు ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, వాటి మధ్య గొబ్బెమ్మలు, వాటిపై పూలతో అలంకరణ. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోకూడదు. ముగ్గులు చూసి మనసంతా ఉత్తేజంతో పొంగిపోవాలి. అబ్బబ్బా అత్తయ్య, మీలాంటి వాళ్ళని చూసి చాలా చాదస్తం అనుకుంటాం గాని ఇలాంటివి చెప్తున్నప్పుడే చాలా గొప్పగా అనిపిస్తూ ఉంటుంది. సరే, నాతో పాటు రా దివ్య, మనం వెళ్ళి ముగ్గులు వేద్దాం. అలా పద్మ తన చెల్లి దివ్యని తీసుకెళ్లి ఇంటి ముందు చాలా పెద్ద ముగ్గులు వేస్తుంది. తర్వాత భోగిమంటల్లో కాగిన నీటితో స్నానం చేస్తారు. ఇక అందంగా తయారైన తరువాత భోగి పళ్లను తెచ్చి ఇంట్లో పూజలు చేస్తారు. ఇదిగో పద్మ, అన్నీ సిద్ధంగా ఉన్నాయి కదా, ఇక మనం వంటలు ప్రారంభిద్దామా? రోజూ చేసుకునే వంటలే కదా, ఈరోజు ప్రత్యేకంగా చేస్తున్నట్టు చెప్తున్నారేంటత్తయ్యా? చూడమ్మా, మీరీ కాలం పిల్లలు సెల్ ఫోన్ వచ్చాక అన్నీ పట్టించుకోవట్లేదు, అదే లోకంగా బ్రతుకుతున్నారు. sankranthi పండుగ ఎలా ఉంటుందో ఆ సినిమాలు టీవీల్లో చూడ్డం తప్ప మీకు వాటి గురించి క్లుప్తంగా తెలియట్లేదు. sankranthi పండుగలో ప్రత్యేకమైనవే ఈ పిండి వంటలు. అంటే స్పెషల్గా ఏమైనా చేస్తారా? sankranthi పండుగ సమయానికి ఇంటికి పంటల నుండి కొత్త బియ్యం వస్తాయి. ఈ బియ్యాన్ని వండుకుంటే అంతగా అరగదు. అందుకని ఆ బియ్యానికి బెల్లం కలిపి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చక్కిలాలు తయారు చేస్తాం. వాటన్నింటినీ ఆ దేవుడి ముందు ఉంచి చల్లగా దీవించమని భగవంతుణ్ణి మొక్కుకుంటాం. సరే పద. అలా శాంతమ్మ దివ్యని వంటగదిలోకి తీసుకెళ్ళింది. పద్మతో పాటు అందరూ కలిసి పిండి వంటలు చేస్తారు. అప్పాలు, అరిసెలు, గారెలు, బూరెలు, చక్కిలాలతో పాటు లడ్డూ, ఇంకొన్ని స్వీట్లు చేస్తారు. వాటన్నింటినీ దేవుడి ముందుంచి మరోసారి మొక్కుకుంటారు. ఇక ఆ తర్వాత ఆ రోజు రాత్రి వాళ్ళు చేసిన వంటలన్నీ ముందుంచుకొని కడుపు నిండా తింటారు. ఆహా అత్తయ్య, అద్భుతంగా ఉన్నాయి. వీటిని తింటుంటే ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. మరేమనుకున్నావే, ఏడాదికొక్కసారైనా ఇలాంటి భోజనం చెయ్యాలి, కడుపారా తినాలి, కష్టపడి పని చెయ్యాలి, కంటి నిండా నిద్రపోవాలి. ఇవి మూడు చేస్తున్నవాడే ఈరోజు నిజమైన అదృష్టవంతుడు. అయినా మీ కాలం పిల్లలు ఆ సెల్ ఫోన్ అంటూ అతుక్కుపోతున్నారు. ఇక ఆ రోజులు రానే రావు. మీ తరం వాళ్లలో మార్పు వేగంగా వస్తుంది. ఇక రాబోయే రోజుల్లో ఈ sankranthi పండుగను కూడా జరుపుకుంటారో లేదోనని భయం పట్టుకుంది. శాంతమ్మ అలా మాట్లాడుకుంటూ ఉండగానే వీధుల్లో గొబ్బిళ్ల పాటలు వినిపిస్తాయి. ఆ పాటలు వింటూ భోజనాలు పూర్తి చేస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి దివ్యా, పద్మ ముగ్గులు వేస్తారు. ఇంతలో హరిదాసు వాళ్ళింటికొస్తాడు.
హరిలో రంగ హరి, హరిలో రంగ హరి.
ఇదిగో హరిదాసు, ఇవాళ మధ్యాహ్నం మా ఇంటికి భోజనానికి రావాలి.
అలాగేనమ్మా, హరిలో రంగ హరి.
హరిదాసు అలా పాట పాడుతూ ఉండగా పద్మ ఇంట్లో నుండి గుప్పెడు బియ్యం ఇంకా పండ్లు స్వీట్లు హరిదాసు తలపై ఉన్న కుండలో వేస్తుంది. తర్వాత హరిదాసు పాటలు పాడుకుంటూ వెళ్ళిపోతాడు. ఇదిగో దివ్య, తొందరగా తినేసేయ్. అవునమ్మా, నేనెప్పుడో తినేశాను. నువ్వు కూడా టిఫిన్ తినేసి వచ్చావంటే. ఏంటత్తయ్యా, ఈరోజు చాలా హుషారుగా ఉన్నారు, చిన్నపిల్లల అలా సిగ్గుపడుతున్నారే, ఏంటక్క విశేషం? దివ్య, అత్తయ్యకి గాలిపటాలు ఎగరేయటం అంటే చాలా ఇష్టం. అందరూ ఈరోజు గాలిపటాలు ఎగరేస్తారు. అందుకే అత్తయ్య పతంగితో సిద్ధంగా ఉంది. ఇక ఎగరవేయటమే ఆలస్యం. అయితే పదండి వెళ్దాం అంటూ ముగ్గురు హుషారుగా మేడపైకి చేరుకుంటారు. ఇక ఆనందంగా గాలిపటాలు ఎగరవేస్తారు. శాంతమ్మ అయితే చిన్నపిల్లలా మారిపోతుంది. గాలిపటాలు ఎగరేస్తూ పోటీ పడుతుంది. ఊరంతా గాలిపటాలు ఆకాశంలోకి చేరుతాయి. అలా సందడిగా మారిపోతుంది. ఇక గాలిపటాలు ఎగరేసిన తరువాత అందరూ వారి వారి ఇళ్లకు చేరుకుంటారు. అమ్మా పద్మ, ఇక అచ్చ తెలుగు భోజనం తయారు చెయ్యి. నేను పూలు పండ్లు తీసుకొస్తాను, కొత్త బట్టలు వేసుకోండి అంటూ కొత్త బట్టలిస్తుంది శాంతమ్మ. ఆవిడ వెళ్ళిన తరువాత తలంటు స్నానం చేస్తారు పద్మ, దివ్య. ఈరోజు పెద్దలని తలుచుకుని వాళ్ళకి కొత్త బట్టలు సమర్పిస్తాం. మావయ్య చనిపోయి చాలా ఏళ్లైంది కదా, ఆయనకి కొత్త బట్టలు సమర్పించి పూజలు చేస్తుంది అత్తయ్య. సరే, నువ్వెళ్ళి రెడీ అవు. అలాగే అక్కా. అలా కొంతసేపటి తరువాత ముగ్గురు కొత్త బట్టలు వేసుకుని రెడీ అవుతారు. తర్వాత పెద్దలకు పూజలు చేసి అందరూ కూర్చుని భోంచేస్తారు. ఇక ఆ రోజు కూడా సాయంత్రం వేళలో మరోసారి గాలిపటాలు ఎగరేస్తారు. అవన్నీ చూసి దివ్య చాలా ఆనందిస్తుంది. అక్క, నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంతవరకు ఈ పండుగ ఇలా జరుపుకోలేదు. నాకైతే చాలా చాలా నచ్చేసింది. మరి అందుకే నిన్నిక్కడికి రమ్మన్నాను. చూసావు కదా, ఇప్పుడేముంది, రేపు కనుమ పండుగుంది కదా. రేపేం చేస్తారక్కా? పశువులకి పూజ చేస్తారని విన్నాను. సిటీలో కనుమ పండుగ ఎక్కువగా చేసుకోరు. ఎందుకంటే అక్కడ పశువులంతగా ఉండవు కాబట్టి. కనుమను పశువుల పండుగగా చూస్తారమ్మా. పంటలు చేతికందడంలో తమకు సాయపడిన పశుపక్షాదులను ఆ రోజుల్లో శ్రద్ధగా పూజించేవారు. సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవుల్ని, ఎద్దులను, బర్రెలను పూజించి ప్రేమగా చూసుకునే రోజు కనుమ. రేపు నువ్వే చూస్తావుగా. అలా ముగ్గురు మరికొన్ని కబుర్లు చెప్పుకుంటారు. మరుసటి రోజు ఇక కనుమ పండుగ ప్రారంభమవుతుంది. ఉదయాన్నే తమ పెరట్లో ఉన్న పశువుల్ని తీసుకొచ్చి శుభ్రంగా నీటితో కడుగుతూ ఉంటుంది శాంతమ్మ.
అత్తయ్య, నేను కూడా రానా? ఏమే, నువ్వెళ్ళి స్నానం చేయి. స్నానం చేసిన తరువాతే పశువుల్ని శుభ్రంగా కడగాలి, సరేనా? అదేం లేదమ్మా, అలాంటి పట్టింపులన్నీ మధ్యలో వచ్చినవే. ఈ పశువులు మనతో పాటు బ్రతుకుతాయి, మనం ఎదగడానికి కారణమవుతాయి. అందుకే వాటికి మనమిచ్చే గౌరవం, మర్యాద ఇదే. ఏడాదికొక్కసారి మాత్రమే కాదు, పశువుల్ని రోజూ పూజించేవారు కూడా ఉన్నారు. మన హిందూ సాంప్రదాయంలో గోవులకు ప్రత్యేక స్థానం ఉంది. ఆవుల్నే కాదు, బర్రెలను, మేకల్ని కూడా పూజిస్తారు. ఆ పూలమాలలు ఇలా తీసుకురామ్మా. ఇదిగో అత్తయ్య, తీసుకోండి. అలా పద్మ ఇచ్చిన పూలమాలల్ని ఆవుపై వేస్తుంది శాంతమ్మ. ఇక ఆ తరువాత ముగ్గురు వాటికి పూజలు చేస్తారు. ఆ రోజు ఆలయాన్ని కూడా దర్శించుకుంటారు. ఇక ఆ రోజు సాయంత్రం, అక్కా, అత్తయ్య, నిజంగా ఇక్కడికి రావటం నేను అదృష్టంగా భావిస్తున్నాను. సిటీలో sankranthi పండుగను ఇలా జరుపుకోరు. పూజలు చేసి ఇష్టమైన వంటలు చేసుకుని తింటాం. ఈ రోజుతో నా సెలవులైపోయాయి. ఇక నేను సిటీకెళ్తాను. చాలా సంతోషం దివ్య. ఇదిగో పద్మ, పిండి వంటలన్నీ పార్సల్ చేసి దివ్యకిచ్చి పంపు. అలాగే అత్తయ్యా. అలా మూడు రోజుల పాటు అత్తాకోడళ్లు చేసిన sankranthi పండుగను చూసి చాలా ఆనందిస్తుంది దివ్య. ఇక చాలా ఆనందంగా సిటీలోని తన ఇంటికి బయలుదేరుతుంది. దివ్యని చూసి పద్మ, శాంతమ్మ కూడా సంతోషిస్తారు. నిర్మల చాలాసేపటి నుండి తన భర్తతో ఒక మాట చెప్పడానికి భయపడుతూ ఉంటుంది. నిర్మల భర్త సీనుకి కోపం ఎక్కువ. అందుకే తన మనసులోని మాట చెప్పేందుకు నిర్మల చాలాసేపు ఆలోచిస్తుంది.
ఏంటే అప్పటి నుండి చూస్తున్నాను, ఏమైంది నీకు? ఏదో చెప్పాలని చూస్తున్నట్టున్నావు. నేనేమంటానే, ఆ విషయం ఏంటో తొందరగా చెప్పిచావు. అవతల నేను పొలం పనికి వెళ్ళాలి.
అది కాదండి, చలికాలం.
అవును, చలికాలమే. అయితే ఏంటో చెప్పు.
చలికి పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారండి.
అవునా? అయితే రాత్రికి ఆ చలిని పట్టుకుని నాలుగు తంతే దాని పీడ విరగడైపోతుందిలే. నువ్వేం కంగారు పడకు.
అదేంటండి అలా అంటారు?
లేకపోతే ఏంటే, మీకు చలికాలం నాకు పోయే కాలమా ఏంటి? అందరికీ చలికాలమే కదా. అందరూ చలికి ఇబ్బంది పడుతూనే ఉన్నాం కదా. అక్కడికేదో నీ పిల్లలే చలికి తట్టుకోలేరన్నట్టు బాధపడుతున్నావే. సరే సర్లే, నీ బాధ నాకు అర్థమైంది. రెండు మూడు రోజుల్లో నాకు కొంత డబ్బు వస్తుంది. ఆ డబ్బుతో మీ అందరికీ స్వెటర్లు కొంటాన్లే.
అలా సీను తన భార్య నిర్మలతో మాట్లాడుతూ ఉండగా అక్కడికి రూప, వాసు వస్తారు. అమ్మా, వీడు చూడమ్మా, చాలా అల్లరి చేస్తున్నాడు, నాకు కోపం తెప్పిస్తున్నాడు.
రే వెదవా, ఇలా గాలి తిరుగుళ్ళు తిరక్కుంటే పొలం దగ్గరికొచ్చి కాస్తో కూస్తో పని చేయొచ్చుగా. ఈ పనికి మాలిన తిరుగుళ్ళు అవసరమా? మీ అమ్మ ఎప్పుడూ నా కొడుకు బంగారం బంగారం అంటూ చెప్తుందే గాని నువ్వు బంగారం కాదు కదా, కనీసం బూడిదగా కూడా పనికిరావని ఎప్పుడు తెలుసుకుంటుందో ఏంటో.
ఏవండి, వాణ్ణి అలాంటి మాటలు అనకండి, బాధపడతాడు. మీరెక్కడికో వెళ్తున్నారు కదా.
ఇదే తగ్గించుకుంటే మంచిది.
నాన్నా నాన్నా, నేను కూడా పొలం దగ్గరికి రానా?
అయ్యో వద్దమ్మా, పొలం దగ్గరికి నువ్వొచ్చేం చేస్తావు? ఇక్కడే అమ్మకి సాయంగా ఉండు
అంటూ సీను పొలం వద్దకి బయలుదేరి వెళ్తాడు. ఇక వాసు మాత్రం తన తండ్రిని తిట్టటం మొదలెడతాడు.
ఈ తండ్రులంతా ఇంతేనా అమ్మా? ఎప్పుడూ కొడుకులపై నోరు పారేసుకుంటుంటారు. అదేంటో మరి కూతుర్లని మాత్రం ఏమనరు.
నాన్నకి నేనంటే చాలా ఇష్టం రా, అందుకే నన్నేమనడు.
నిన్ను నాన్నే కడుపులో పది నెలలు మోసి కన్నాడా ఏంటి? ఇద్దరినీ కన్నది అమ్మే కదా.
రే వాసు, ఇంక చాలాపు, ఇద్దరూ తినడానికి కూర్చోండి, వేడివేడిగా భోజనం వడ్డిస్తాను.
రాత్రంతా నిద్రపోలేదమ్మా, చలికి తట్టుకోలేకపోతున్నాను. అప్పటికి నాన్నని వాటేసుకుని పడుకున్నా. ఆయనేమో నాతో ఫుట్బాల్ ఆడుకున్నాడు. ఫుట్బాల్ తన్నినట్టు తంతూనే ఉన్నాడనుకో.
వాసు అలా చెప్పగానే నిర్మలా రూపాలు నవ్వుకుంటారు. ఇంతలో ఏదో మర్చిపోయి ఇంటికొచ్చిన సీను తన కొడుకు మాటలు వింటాడు.
అయితే ఈరోజు రాత్రికి వాలీబాల్ ఆడతాను, చూద్దువులేరా వెధవా. తండ్రి మీద జోకులేయడానికి సిగ్గులేదు. అది కాదు నాన్నా. అన్నీ విన్నాను. ఇద్దరినీ మీ అమ్మే పది నెలలు మోసి కనేసింది. కానీ మీ పెళ్లిళ్ళు చేసే వరకు మిమ్మల్ని మోసేది మోస్తుంది కూడా నేనే. ఈ వెధవ తెలివితేటలు మానేసి పొలానికొచ్చి కాస్త సాయం చేయొచ్చు కదా.
ఏంటి నాన్నా నువ్వు ఎప్పుడు పొలానికి రమ్మంటావు? నేను ఉద్యోగం చేస్తాను, ఇలా పొలం పనులకు రాను. వాసు అలా అనగానే నిర్మల రూప షాక్ అవుతూ చూస్తారు. సీను మాత్రం కోపంగా పళ్ళు కొరుకుతాడు. కొడుకుని కోపంగా చూస్తూ,
నాకెప్పుడో తెలుసు, కొడుకును పెంచేదానికన్నా ఒక కుక్కని పెంచుకున్నా అదెంతో విశ్వాసంగా ఉంటుంది. చిచ్చి.
ఏవండి, మీరెందుకు మళ్ళీ ఇంటికొచ్చారు? ఏదైనా మర్చిపోయారా?
వెళ్తాలే, నీ కొడుకునేమనలేదులే. తాళాలు మర్చిపోయాను, తీసుకున్నాను, వెళ్తున్నాను. ఇక తల్లి కొడుకులు ఊరేగండి
అంటూ సీను కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సీను వెళ్లిన తరువాత వాసు రూపాలకు నిర్మల వేడివేడిగా అన్నం వడ్డిస్తుంది. నాన్నతో ఎందుకురా ఎప్పుడు గొడవ పడతావు?
లేకుంటే ఆయన ఏంటమ్మా ఎప్పుడూ నన్ను తిడుతూనే ఉంటారు. నిజం చెప్పు, నేను రోడ్డుపై పడుంటే నన్ను తెచ్చుకొని పెంచుకున్నారు కదా, నేను మీకు పుట్టలేదు కదా.
అమ్మా, వీడికి నిజం తెలిసిపోయిందే. నువ్వు ఊరుకోవే. ఒరే నాన్నా, ఆ దేవుణ్ణి మనసారా వేడుకుంటే పుట్టావురా నువ్వు. నువ్వు నా బంగారానివి. సరే అదంతా వదిలే, ముందు తిను అంటూ నిర్మల తన మాటలతో కొడుకుని నవ్విస్తుంది. ఇక ఆ రోజు చీకటి పడగానే చలి తీవ్రత మళ్లీ మొదలవుతుంది. అందరూ చలికి గజగజ వణికిపోతుంటారు. ఇంతలో సీను కూడా చలికి ఇబ్బంది పడుతూ ఇంటికొస్తాడు. సీను అలా ఇంటికి రాగానే, ఏవండి స్వెటర్లు తెస్తానన్నారు, తెచ్చారా?
ఓ పని చెయ్యవే, నా చర్మం ఒలిచి ఈ పూటకి స్వెటర్లా తొడుక్కోండి. రేపు డబ్బులొస్తాయన్నాగా, రేపు తీసుకొస్తాను. ఈ పూటకలా ఉండొచ్చు కదా. మీలాగే నేను కూడా చలికి వణుకుతున్నాను చూడండి. కావాలంటే అరుస్తూ కేకలు వేస్తూ వనకాలా? చెప్పవే చెప్పు.
అయ్యో, నేనేమన్నానండి ఇప్పుడు?
నువ్వేమనవే, అన్నీ నేనే అనేసుకొని నేనే నన్ను తిట్టేసుకుంటున్నా. ఇలా మాట్లాడుతూనే ఉంటావా, కాస్త అన్నం పెడతావా?
అవేం మాటలండి, మీకోసం ఈరోజు వేడివేడిగా అన్నీ సిద్ధం చేసి పెట్టాను, తిందురు రండి అంటూ నిర్మల తన భర్తని తీసుకెళ్లి వేడివేడిగా అన్నం వడ్డిస్తుంది. చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉండటం వల్ల వణికిపోతూనే అన్నం తింటాడు సీను. ఏంటండి అన్నం ఎలా ఉంది? వేడివేడిగా తింటుంటే కాస్త బాగుంది కదా.
ఒక పని చేస్తానే, ఈ అన్నానికి కూరలకి కూడా రేపు స్వెటర్లు తీసుకొస్తాను.
అదేంటండి అలా అంటారు?
ఈ చలికి అన్నం కూరలు కూడా చల్లబడిపోయాయి. నువ్వేమంటే వేడివేడిగా మాటలు చెప్తున్నావే కానీ ఏది వేడిగా వడ్డించవు. అందుకే రేపు వీటికి కూడా స్వెటర్లు తీసుకొస్తా.
అవేం పిచ్చి మాటలండి, ఎక్కడైనా అన్నం కూరలకి కూడా స్వెటర్లుంటాయా?
నీలాంటి భార్య ఉంటే నాలాంటి వాడెవడో ఒకడు కనిపెడతాడులే. అన్నం తిన్నదా అయిపోయింది, ఇక పద వెళ్ళి నిద్రపోదాం.
ఇక ఆ రాత్రి కుటుంబమంతా నిద్రలోకి జారుకుంది. వాసు రూపాలు చలికి తట్టుకోలేకపోతారు. వాళ్లని చూసి సీను చాలా బాధపడతాడు.
నేను నా బిడ్డలకు అన్నీ ఇవ్వాలనుకున్నానే, కానీ రైతుగా బ్రతుకుతున్నా కదా, ఏం చెయ్యలేకపోతున్నాను. ఈ ప్రపంచంలో ఎప్పుడూ పేదవాడిగా ఉండే వరాన్ని ఆ దేవుడు రైతుకు మాత్రమే ఇచ్చాడనుకుంటా. ఎంత కష్టపడినా ఎదగలేడు, బిడ్డల జీవితాల్ని బాగు చెయ్యలేడు. అదే రైతు పరిస్థితి.
బాధపడకండి, పొద్దున్నే ఎక్కడికో వెళ్లాలన్నారు కదా, నిద్రపోండి. అలా సీను తన కుటుంబం గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. మరుసటి రోజు పొద్దున్నే నిద్రలేచి తయారై వెళ్తాడు. ఇక ఆ రోజు రాత్రికి ఇంటికి చేరుకుంటాడు. వస్తూ వస్తూ తన పిల్లలకు భార్యకు స్వెటర్లు తెస్తాడు. వాటిని వేసుకుని నిర్మల, రూప, వాసు తెగ సంబరపడిపోతారు.
ఇక ఆ చలి మనల్ని ఏం చెయ్యలేదు, హాయిగా పడుకోండి.
సీను స్వెటర్లు తెచ్చినా లాభముండదు. స్వెటర్ వేసుకున్నా కూడా చలి వాళ్లని తీవ్రంగా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది.
ఏంటమ్మా స్వెటర్లు వేసుకున్నా కూడా ఈ చలి దంచేస్తుందేంటి? ఆ చలికి నువ్వంటే చాలా ఇష్టం అనుకుంటాన్రా. ఓ పని చెయ్యి, దాని మెడలో మూడు ముళ్ళు వేసేయ్. తర్వాత ఆ చలికి నువ్వు మొగుడు కాబట్టి నిన్నేం చెయ్యలేదు, సరేనా?
ఏంటండి మీరు, వాడికి చలేస్తుందని చెప్పాడు, దానికి అలా అనాలా?
వాడికే కాదు, మనకి కూడా చలేస్తుంది. స్వెటర్లు వేసుకున్నా కూడా చలేస్తుంది. అదిగో మన ఇంటి పైకప్పు చిల్లులు పడింది కదా, ఆ రంధ్రాల నుండి గాలి బాగా వీయటం వల్ల చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది. రేపొకసారి మన పొలం నుండి ఆ గోనె సంచులు తెచ్చి పైకప్పును బాగు చేయాలి. నీ కొడుకుని పంపించు, కనీసం గోనె సంచులైనా తీసుకొస్తాడు.
అలా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఆ రాత్రి నిద్రలోకి జారుకుంది ఆ కుటుంబం. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచాక సీనుతో పాటు వాసు పొలానికెళ్లి గోనె సంచులు తీసుకొస్తాడు. ఆ సంచుల్ని ఇంటి పైకప్పుపై వేస్తాడు. గోనె సంచులు వేయటం వల్ల ఇల్లంతా చాలా వెచ్చగా ఉంటుంది.
ఆహా, ఈ గోనె సంచులు వేయటం వల్ల చాలా వెచ్చగా ఉంది కదమ్మా.
అవును బాబు, ఇక చలి మనల్ని ఏం చెయ్యలేదు. నాన్న, ఇన్ని రోజులు ఈ ఇంటి పైకప్పు రంధ్రాలు పడుంది, అందుకే మనం చాలా ఇబ్బంది పడ్డాం. పైగా ఈ గోనె సంచులతో పైకప్పు బాగు చేశారు కదా, ఇప్పుడు చాలా బాగుంది. చాలా మంచి పని చేశారు నాన్న.
నాన్నెప్పుడు మంచే చేస్తాడమ్మా. అది కూతుర్లకు మాత్రమే అర్థమవుతుంది, కొడుకులకు అర్థం కాదు. ఏంటో మరి. ఏంటమ్మా నాన్న ఎప్పుడూ నాతో గొడవ పడుతుంటాడు
అని వాసు కోపంగా వెళ్ళి పడుకుంటాడు. అలా నిద్రలోకి జారుకుంటాడు. కాసేపటికి నిర్మల తన కొడుకుని లేపడానికి వెళ్ళినప్పుడు వాసు ఒళ్ళు కాలిపోతుంటుంది. వాసుకి జ్వరమని తెలిసి సీను చాలా బాధపడతాడు. ఇక స్వెటర్ల వల్ల చలి ఎక్కువగానే ఉంటుందని తెలిసి ఆ గోనె సంచులతోనే ఒక స్వెటర్ లాగా తయారు చేస్తాడు సీను. ఏంటండి గోనె సంచుల్ని ఇలా చేస్తున్నారేంటి?
ఇదిగో నిర్మల, నీ కొడుక్కి ఈ గోనె సంచులతో చేసిన స్వెటర్ వేయి. ఇది చాలా వెచ్చగా ఉంటుంది. పాపం వాడు జ్వరంతో బాధపడుతున్నాడు కదా.
అలా నిర్మల అది తీసుకెళ్లి తన కొడుకు వాసుకి వేస్తుంది. వాసుతో పాటు అందరికీ అలా గోనె సంచులతో బట్టల మాదిరిగా తయారు చేస్తాడు సీను. అందరూ గోనె సంచులతో చేసిన బట్టలు వేసుకుంటారు. చలి తీవ్రత ఎక్కువగా ఉన్నా వాళ్లకి మాత్రం గోనె సంచులు వేసుకోవటం వల్ల వెచ్చగానే ఉంటుంది. రెండు రోజుల తరువాత వాసుకి కూడా జ్వరం తగ్గుతుంది.
అమ్మా, ఈ గోనె సంచులతో ఇలా చేసి నా జ్వరం తగ్గేలా చేస్తావు. ఈ ఐడియా భలే ఉందమ్మా.
అది నాన్న చేశాడురా. పాపం నువ్వు జ్వరంతో ఉంటే ఆయన చూడలేకపోయాడు. రాత్రంతా నీ పక్కనే ఉండి నీకు వెచ్చగా ఆ గోనె సంచితో చేసిన దాన్ని కప్పాడు.
అవునా అమ్మా, నాన్నిలా చేశాడంటే నేను నమ్మను.
నిజం బాబూ, నాన్నెప్పుడూ నిన్నలా తిడుతూనే ఉంటాడు. ఎందుకో తెలుసా? అదే నాన్న గుణం. నువ్వు తనలా ఉండకూడదని, ఎప్పుడూ తప్పటడుగు వెయ్యకూడదని, దర్జాగా బతకాలని చూస్తుంటాడు. అందుకే నిన్ను రెచ్చగొట్టడానికి అలా మాట్లాడుతుంటాడు. కానీ దాని అర్థం నిన్ను తిడుతున్నాడని కాదు, నువ్వు బాగుపడాలని. నిర్మల అలా చెప్పగానే వాసు వెంటనే వెళ్ళి కాస్త దూరంలో ఉన్న తన తండ్రి సీనుని హత్తుకుంటాడు. కొడుకు ప్రేమని చూసి సీను కూడా చాలా సంతోషిస్తాడు. ఇక ఆ కుటుంబం గోనె సంచులతో చేసిన బట్టలు వేసుకోవడం వల్ల చలికి ఇబ్బంది పడకుండా చలికాలమంతా హాయిగా ఏ బాధ లేకుండా జీవిస్తారు.